రాజ్యాంగంకున్నా ముందు వాళ్ళ సంస్థానాలే రాజ్యాంగం వచ్చినాక వాళ్ళ సంస్థానాలే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వాళ్ళ సంస్థానాలే తెలంగాణ ఏర్పాటు కూడా వాళ్ళ సంస్థానాలే రాజ్యం వారిదే అన్ని చూడండి ఎంత విచిత్రంగా ఉంది ఎంత పిచ్చోళ్ళం మనం ఎంత పిచ్చోళ్ళం నిధులు నియామకాలు నీళ్ళు ఎంత పనికిరాని ఎంత పనికి రాని లాభం ఇది ప్రపంచంలో ఇంతకన్నా హాస్యం లేదు కానీ ఆ మూడింటి మాటలతో ఒకటి రాజ్యానికి వచ్చాడు నీళ్ళట నియామకాలట నిధులట ఆ మూడింటికి తెలంగాణలో ఉన్న మూడున్నర కోట్ల మంది బీసీఎస్సీ ఎస్టీల విముక్తికి ఏం సంబంధం అంటున్నారు ఉంటే కొద్ది కొత్త సంబంధం మరి నీళ్ళు

¡Lo like